Hi friends, welcome back to my channel Santhu village vlogs. Friends, అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నానండి. ఇంకెవరైనా ఫస్ట్ టైం కనుక మన ఛానల్ చూస్తున్నారా, ప్లీజ్ సబ్స్క్రైబ్ అయితే చేయండి ఫ్రెండ్స్. వీడియో చూసే ముందు అయితే చిన్న లైక్ అయితే ఇచ్చి వీడియో అయితే కంటిన్యూ చేయండి. ఇంకా ఇక్కడ వచ్చేసి ఈరోజు వీడియో వచ్చేసి తొలి ఏకాదశి రోజు వీడియో అండి. ఇంకా ఆ రోజే పెట్టాలి, కాకపోతే మాది వైఫై ప్రాబ్లం అయింది. ఇంకా అందుకని చెప్పి వీడియో అయితే కొంచెం లేట్ అయిందండి. ఇంక ఇక్కడైతే చూసారు కదా, తెల్లవారుజామున లేచి ఇంకా ఒకలు ఉచ్చి కల్లాపది జల్లేసిన తర్వాత కొంచెం చీకటి ఉందని చెప్పి లోపల నేనైతే స్నానం అయితే కంప్లీట్ చేసుకున్నాను. ఇంకా తెల్లవారింది కదండి. ఇక్కడైతే ముగ్గు అయితే వేసాను. ముగ్గు వేసుకుని ఇంక గడపలకి పసుపులు బొట్లు అవన్నీ కూడా పెట్టుకున్నాను. ముగ్గు ఎలా ఉందండి, బాగుందా? ఇంక ఇక్కడైతే చూసారు కదండి, మీకైతే హాయ్ చెప్తున్నాను అనమాట. ఇంక తొలి ఏకాదశి శుభాకాంక్షలు అదంతా కూడా చెప్పాను. కాకపోతే వాయిస్ బ్యాక్గ్రౌండ్ సాంగ్స్ అయితే పెట్టుకున్నామండి. ఇంక అందుకని చెప్పి వాయిస్ అయితే మ్యూట్లో పెట్టేశాను. ఇంక ఇక్కడ చూసారు కదా, నేను కట్టుకున్న శారీ అయితే మా అమ్మదండి. మా అమ్మ అయితే మిషన్ దగ్గరికి జాకెట్ కుట్టమని అయితే తెచ్చింది. కాకపోతే నాకు నచ్చి నేనైతే కుట్టేసుకున్నాను. శారీ నాకు ఎలా ఉంది ఏంటి అన్నది కామెంట్ సెక్షన్లో కామెంట్ అయితే చేయండి ఫ్రెండ్స్. ఇంకా నేనైతే ఒక్కొక్కటిగా చేసుకోవాల్సిన పనులు అనమాట ఇవన్నీ కూడా. టిఫిన్ పెట్టాలి, ఇంకా పాలు మరగబెట్టాలి, ఇంకా పూజకి సంబంధించిన నైవేద్యాలు అవన్నీ కూడా ప్రిపేర్ చేసుకోవాలండి. ఇంకా అవన్నీ కూడా ఒక్కొక్కటిగా అయితే చూపించే చూపించేస్తున్నాను. మళ్ళీ తర్వాత ఎక్స్ప్లెయిన్ చేయడానికి ఉంటుందో ఉండదో అని చెప్పి, ఎందుకంటే ఇంక వీడియో ఆన్లో పెట్టుకుని మిగతా పనులన్నీ చేసుకుందాం కదా అని చెప్పి మళ్ళీ ఎక్స్ప్లెయిన్ చేసుకుంటూ చేయాలంటే కొంచెం లేట్ అయిపోద్ది కదా అనేసి. ఇంక ఇక్కడైతే పూజకు కావాల్సిన అరటిపళ్ళు, కొబ్బరికాయ అవన్నీ కూడా సిద్ధం చేసుకున్నాను. ఇంకా అక్కడైతే రైస్ అయితే చూపించాను కదండి, అదైతే పరమాన్నానికి. ఇంక ఇక్కడ వచ్చేసి మినప్పప్పు అనమాట, అంటే గారెలు అయితే వేయడానికి, అంటే ఉట్టి గారెలు అనమాట. ఇంకా అవైతే వేద్దామని చెప్పి పప్పు అయితే నానబెట్టాను. చూసారు కదండి, వంటగది అయితే ఎంత నీట్గా ఉందో. ఇప్పుడు ఎంత నీట్గా ఉంటుంది, వంట అంతా అయ్యేసరికి అయితే మాత్రం పెంట పెంట అయిపోద్ది. మాదనే కదలండి, ఎవరిదైనా అంతే. ఇలాంటి అకేషన్స్ ఏమన్నా ఉన్నప్పుడు ఇంకా ఫెస్టివల్స్ అప్పుడు కంట మనం వంటగది అయితే మాత్రం ఎంత ఇదిగా ఉంచుకుందామన్నా అవుతుంది. ఇంక అంతేలేండి. ఇది నీట్గా చేసుకుంటూ చేయాలంటే కొంచెం ఇబ్బందిగా ఉంటుంది, లేట్ అవుతుంది కదా. ఇంక అందుకే ఎలా పడితే అలా ఉంచేసి ఇంక తర్వాత మొత్తం అంతా క్లీన్ చేసుకోవచ్చు అని చెప్పి ఇంకా చేసేస్తున్నాను అనమాట. ఇంక ఇక్కడైతే ఒక సైడు ఇడ్లీ అయితే పెట్టాను, ఇంకో సైడ్ అయితే పరమాన్నానికి రైస్ అయితే పెట్టేసాను అనమాట. ఇంక ఇక్కడైతే చట్నీ అయితే మిక్సీ పడుతున్నాను. చట్నీ అయితే మిక్సీ పట్టేసి వదిలేసానులేండి, ఇంక పోపు అదంతా ఏమీ వేయలేదు.
ఇంక ఇక్కడైతే పులిహోరకి రైస్ అయితే పెట్టుకుందాం, అదే కడిగి ఉంచుకుందాం అని చెప్పి ఇక్కడ రైస్ అయితే ఏమన్నా ఉన్నాయేమో అని అయితే చూస్తున్నానండి. రైస్ అయితే కడిగేసి ఒక పక్కన పెట్టేసుకున్నామంటే ఇంకా ఈజీగా అయిపోద్ది. కొంచెం రైస్ కూడా పొడి పొడిలాడుతూ వస్తుంది అనమాట. ఇంక ఇక్కడైతే పరమాన్నానికి పెట్టాను కదండి, అదైతే పొంగిపోయిందనమాట. ఇంక అందుకని చెప్పి అక్కడైతే తుడిచేస్తున్నాను. ఇంక ఇక్కడైతే పరమాన్నం కూడా కంప్లీట్ అయిపోయిందండి. ఇంకా ఇదిగో ఇది ఒక పక్కన పెట్టేసుకున్నాం అంటే ఇంకా రైస్ పెట్టుకుంటే ఒక్కొక్కటిగా కూడా రెడీ అయిపోతాయి కదా అని చెప్పి ఫస్ట్ అయితే పరమాన్నం అయితే చేసి పక్కన పెట్టేసాను. ఈజీగా అయిపోద్ది కదా. అది పరమాన్నం బాగానే ఉందండి. మీకైతే లైట్గా కలర్ అయితే కనిపిస్తుంది కానీ అంటే బెల్లం తేడా అవడం వల్ల మీకు కలర్ అలా అయితే కనిపిస్తుంది. పరమాన్నం అయితే బాగుంది. ఇంక ఇక్కడైతే గారెలు అయితే వేస్తున్నాను. మా వాడిని స్నానం చేసి పూజ రూమ్ అంతా కూడా సర్దమంటే అవన్నీ చెప్తున్నాడు అనమాట. నేను ఒక్కొక్కసారి స్పీడ్గా చేయలేదని చెప్పి అంటే నేను అంటాను కదా, అందుకని చెప్పి నేను స్పీడ్గా చేయను అలాగే అలాగనేసి ఏదో సొడుగుతున్నాడు. ఇంకా వాళ్ళ అక్క ఇద్దరు పొట్లాడుకుంటారా, పర్వాలేదు ఎలా ఉన్నా పర్లేదు నేను తర్వాత మళ్ళీ సర్దుకుంటాను సర్దు అని చెప్తే ఇంకా అక్కడైతే స్నానం చేసి వాడైతే సర్దడానికి అయితే వెళ్తున్నాడు. ఇంకా నేను వంట చేస్తూ ఉండగానే ఇక్కడైతే మా ఊరు అప్పన్న బాబు అండి, ఇంకా ఆయన అయితే వచ్చారనమాట. ఇక్కడైతే పసుపు రాసి బొట్లు అవన్నీ కూడా పెట్టాను. ఇంక ఇక్కడైతే బెల్లం ముక్క అయితే పెడితే తినలేదనమాట. ఇంక అందుకని చెప్పి రైస్ అయితే పెట్టానండి. ఈ అప్పన్న బాబు అచ్చు వీడియో కూడా నేను పెట్టానండి. అప్పుడైతే ఎంత చిన్నగా ఉందో, ఇప్పుడైతే ఎంత పెద్దగా అయిపోయిందో. ఇంక ఇక్కడైతే చూసారు కదండి, ఇంక పూజ రూమ్లోకి అన్నీ కూడా ఒక్కొక్కటిగా రెడీ చేసి తెచ్చేసుకున్నాను. ఈడైతే సర్దమని చెప్పాను కదండి, ఇంక సర్దుతూ ఉన్నాడు అనమాట. పూలన్నీ కూడా వాడు సెపరేట్ చేసుకోవడానికి అని చెప్పి కింద అయితే వేస్తాడండి. నేనైతే చూడలేదనమాట, కింద అయితే వేయగానే చెప్పడానికైనా. ఇంక ఇక్కడైతే గారెలు వేయడం, ఇంకా పరమాన్నం అదంతా కూడా కంప్లీట్ అయిపోయింది. ఇక్కడైతే పులిహోరకి అయితే ఇక్కడ పోపు అయితే పెట్టుకుంటున్నానండి.
ఇంకా పులిహోరకి చింతపండు గుజ్జు అదంతా వేసిన తర్వాత అయితే క్లిప్పు మిస్ అయిపోయిందండి. ఇంకా అప్పుడైతే చూపించడానికి అవ్వలేదు, ఇంకా చూపించలేదు. అంటే షూట్ చేశాను కానీ క్లిప్ మిస్ అయిపోయింది. ఇంక ఇక్కడైతే చూసారు కదండి, ఇంక మొత్తానికి అయితే పూజ అయితే కంప్లీట్ అయిపోతూ ఉందన్నమాట. ఇంకా ఆ రోజు అయితే మాత్రం మేము నలుగురం కూడా పూజ అయితే చేసుకున్నామండి. చాలా వరకు అయితే కుదరదు కదా అలా ఇంట్లో నలుగురు చేసుకోవడానికి. ఇంకా మాకైతే తొలి ఏకాదశి రోజు అయితే కుదిరిందనమాట. ఇంకా అందరం కలిసి అంటే ఫస్ట్ మా ఆయన నేను చేస్తాము, తర్వాత మా పిల్లలు అయితే దండం పెట్టుకున్నారనమాట. ఇంకా ఆ రోజు అయితే మాత్రం నాకు పూజ చాలా అంటే చాలా బాగా కుదిరిందనమాట. నాకు నచ్చినట్టుగా చేసుకున్నాను. ఇంకా ఇదనే కాదులేండి, ఏ పూజ అయినా కూడా నాకు ఎలా నచ్చుతుందో నేను అలానే చేసుకుంటాను. వాళ్ళన్నారు వీళ్ళన్నారని కాకుండా, అలా చేయాలి ఇలా చేయాలని కాకుండా ఇంక నాకు నచ్చినట్టుగా అయితే నేను చేసుకుంటాననమాట. ఎంతవరకు చేసుకోవాలో అంతవరకును. ఇంకా ఇలాగే చేయాలి అలాగే చేయాలి అని అయితే నేనైతే ఏమి అనుకోను. ఇంకా నాకు ఎలా మనసుకు నచ్చిందో అలానే చేసుకుంటాను. పూజ అయితే మాత్రం ఇప్పుడే కాదు ఎప్పుడైనా సరే మనకు నచ్చినట్టు చేసుకుంటేనే కదండి మనస్తృప్తిగా మనశ్శాంతిగా కూడా అనిపిస్తుంది. ఇంక అందుకే వాళ్ళు అన్నారు అది లేదు ఇది లేదు అని కాకుండా ఇంక నాకైతే ఎలా నచ్చుతుందో నేనైతే అలానే చేసుకుంటాను పూజ అయితే మాత్రం. అందుకే నాకు ఈ తొలి ఏకాదశి రోజు అయితే నేను అలానే చేసుకున్నాను. చాలా మనశ్శాంతిగా ప్రశాంతంగా అయితే అనిపించింది అనమాట. ఆ రోజంతా చాలా బాగా అనిపించింది నాకైతే. ఇదండి నేను చేసుకున్న పూజ అయితే, నేను చేసిన నైవేద్యాలు ఇంకా చలిమిడి, వడపప్పు, పులిహోర, గారెలు, ఇంకా పరమాన్నం, ఇదైతే ఈ నైవేద్యాలు అయితే చేసుకున్నానండి. పూజ రూమ్ చూస్తారు కదా, మా వాడు సర్దాడు అనమాట. ఎంత బాగా సర్దాడో. నేనైతే ఏమీ చేయలేదులేండి, నైవేద్యాల వరకు పెట్టాను అంతే. ఇంక ఇక్కడైతే రాగి చెంబులో వాటర్ అయితే వేసుకుని పెట్టుకుంటాం కదండి. ఇంక అందరం కూడా ఈ మధ్య పెట్టుకుంటున్నాం కదా, ఇంకా అలానే.
ఇంక పూజ అదంతా కూడా కంప్లీట్ చేసుకున్న తర్వాత ఇంకా టిఫిన్ అయితే మాత్రం ఇంక ఇడ్లీ అయితే పెట్టాను కదండి, నాన్న వాళ్ళకి కొంచెం పంపించేసి మేమైతే మళ్ళీ వేసుకున్నాం అనమాట. ఇంక ఇక్కడ వచ్చేసి పులిహోర గారెలు అయితే ఫస్ట్ ప్రసాదం అయితే తీసుకుని ఆ తర్వాత టిఫిన్ అయితే చేసామన్నమాట. ఇంక ఇక్కడైతే పక్కన పిన్ అయితే వాళ్ళు నైవేద్యాలు చేసుకుని దీపం పెట్టుకుంటారు కదండి, అవి అయితే మాకైతే తీసుకొచ్చిందనమాట. ఈ లోపల మేము టిఫిన్ చేస్తున్నాం అని చెప్పి ఇంక కూర్చోబెట్టి టిఫిన్ అయితే పెట్టాను. ఇంక ఇక్కడైతే మాట్లాడుకుంటూ టిఫిన్ అయితే చేస్తున్నాం అనమాట. ఇదండి మా పూజ అయితే తొలి ఏకాదశి రోజు పూజ, నేను చేసుకున్న పూజ అయితే ఇదండి. ఈ ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Okay friends, take care, thank you, bye.